అందరికీ ఖమ్మం I bank నుంచి నమస్కారం అండి. నా పేరు హనుమంతరావు. ఖమ్మం నేత్రనిధి లోపల నేను బాధ్యుణ్ణి. అయితే ఇవాళ మేము ఇక్కడ ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే నేత్రాలు దానం చేయడం. నేత్రాలు దానం చేయడం వలన సాధించేది ఏంటి అంటే, కార్నియా ప్రాబ్లంతో ఉన్నటువంటి అంధులకు ఇద్దరికి మనం కంటి చూపించిన వాళ్ళం అవుతాం. ఇద్దరు అంటే మనం తీసేటువంటి రెండు పార్ట్స్ ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్కటి ఇవ్వడం ద్వారా ఇద్దరికి కంటి చూపించిన వాళ్ళం అవుతాం. ఇవాళ రేపు టెక్నాలజీ పెరిగి అవసరాన్ని బట్టి లేయర్స్గా కూడా విడగొట్టచ్చు. మనం తీసేటువంటి 8 mm లేయర్ను రెండు భాగాలుగా విడగొట్టి పై లేయర్ పైకి, కింద లేయర్ కిందకు, అట్లాంటి అవసరాలు కనుక పడ్డట్టయితే ఒక్క కన్ను ఇద్దరికి చొప్పున రెండు కళ్ళతోని నలుగురికి మనం కంటి చూపు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి మన అందరికి వచ్చే డౌట్ ఏంటంటే, ఎవరినన్నా నేత్రదానం చేయమనగానే ఆవిడ ఏజ్ చాలా ఎక్కువ, ఆమె కళ్ళు పనికిరావు. ఇంకోళ్ళు ఏమంటారంటే ఆయనకు బీపీ ఉంది, షుగర్ ఉంది, ఆయన కళ్ళు పనికిరావు అంటారు. ఇంకొందరు అనే పాయింట్ ఏంటంటే ఆయన క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ అయిపోయినాయి, పనికిరావు అంటారు. కానీ ఇవేవి కాదు. ఎవరిదైనా కానీ ఎంత ఏజ్ అయినా కానీ బీపీ, షుగర్ ఇట్లాంటివి ఏది ఉన్నా కానీ వారందరి కళ్ళు చనిపోయిన తర్వాత 8 గంటల్లోపు కనుక ఇచ్చినట్టయితే, కళ్ళు అనగానే అందరు ఏమనుకుంటారంటే కన్ను మొత్తం పీకేసి చూసేందుకు చాలా ఆక్వర్డ్గా అనిపిస్తుందేమో, ఇంతకాలం బతికి అందరి ముందు మనం చాలా బాగా ఉండదు అనుకుంటాం. కానీ కన్ను లోపల కార్నియా తీసినా, గుడ్డు తీసినా, ఏది తీసినా దాని యొక్క ఎఫెక్ట్ ఎప్పుడు ఏమీ కనపడదు, చాలా బాగానే ఉంటుంది. బాడీ లోపల ఏ విధమైనటువంటి మార్పు రాదు. అయితే ఇవి మనకు తెలియకపోవడం వలన మనకు అవకాశం ఉండి కూడా ఎంతోమందికి కంటి చూపు ఇయ్యగలిగినటువంటి ఇవాళ ఇండియా లోపల దగ్గర దగ్గర 18 లక్షల మంది కార్నియా ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. కానీ మనం కలెక్ట్ చేస్తున్నటువంటి సంఖ్య తిప్పి తిప్పి కొడితే 50,000 లేదు. ఎవ్రీ ఇయరు అది కాస్త 60,000 70,000 మంది రిక్వైర్మెంట్ అవుతుంది. ఇవ్వడం మాత్రం 50,000 ఉండడం వలన కావాల్సినటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతూ పోతుంది. దాన్ని కంట్రోల్ చేయాలంటే మనందరం I donations చేయడం ద్వారా మన యొక్క దీన్ని, ఈ అంధత్వాన్ని నివారించగలుగుతాం. అయితే మనం ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, అన్నిటికంటే చిన్న దేశమైనటువంటి శ్రీలంక మొత్తం ఇండియా వరల్డ్లోనే అందరికీ కావాల్సిన కార్నియాలు కలెక్ట్ చేసి పంపిస్తోంది. అంటే వాళ్ళు చేస్తున్న, మన దగ్గర తెలంగాణ కంటే చిన్న అయినటువంటి శ్రీలంక చేస్తున్నది మనం ఎందుకు చేయలేకపోతున్నాం? మనకున్న మూఢనమ్మకాలు, మనకున్న తెలియకపోవడం. తెలియకపోవడం అంటే ఎవరికి ఇవ్వాలి ఏంటి అన్న దాని మీద. దీంట్లో ఏంటంటే మేము 24 అవర్స్ సర్వీస్ చేస్తాం. ఎందుకంటే 8 అవర్స్ లోపల కనుక చనిపోయింది కలెక్ట్ చేయాలంటే మనము ఫస్ట్ రాత్రి 10ంటికి చనిపోయినారు. పొద్దున 6 లోపల కనుక ఐస్ కనుక కలెక్ట్ చేయకపోయినట్టయితే అది పనికొచ్చేది కాదు. మీరు ఏ టైంలో ఫోన్ చేసినా మా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఎంత రాత్రి కానీ వానబడని ఏది కానీ అక్కడ దాకా వస్తాం, మేము ఐస్ కలెక్ట్ చేసుకుంటాం. ఎక్కడ బాడీ ఉంటే అక్కడికే వచ్చి ఐస్ కలెక్ట్ చేసుకోవడం జరుగుద్ది. దాని ద్వారా ఇంకో ఇద్దరికి కంటి చూపించిన వాళ్ళం అయితే 8 అవర్స్ దాటిన తర్వాత మేము తీసుకున్న అవి పనికిరావు. దాంతో ఏమైంది, మనం తీసి కూడా వేస్ట్. కాబట్టి 8 అవర్స్ లోపల చేయడం ఒకటి. అయితే ఇప్పటిదాకా మేము 25 సంవత్సరాల నుంచి ఖమ్మం I bank నడిపిస్తున్నాం. ఖమ్మం I bank నడపడం వలన ఇప్పటిదాకా జనాల ఖమ్మం లోపల మంచి అవేర్నెస్ ఉండడం వలన ఇవాళ ఏ నెల చూసినా 40 నుంచి 50 మధ్యలో కలెక్షన్స్ చేస్తున్నాం మంత్లీ. ఈ లెక్కన మేము 25 ఇయర్స్లో 12,280 కార్నియాస్ కలెక్ట్ చేశాం. ఇన్ని కార్నియాస్ కలెక్ట్ చేయడం అన్నది జనరల్గా చాలా కష్టమైనటువంటి విషయం. ఎందుకు అంటే అందరి అవేర్నెస్, ఇప్పుడు చనిపోయింది ఎక్కడో చనిపోతే వాళ్ళు మాకు చెప్పి మేము తీసుకోవడమే. ఇంకోటి మీ అందరికీ ముఖ్యంగా తెలవాల్సిన విషయం ఏంటంటే, దీనికి చనిపోయిన వ్యక్తి ఏ విధంగా సంతకం పెట్టాల్సిన పని లేదు. కుటుంబ సభ్యులు, చనిపోయిన వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఒప్పుకోని గనక మాకు ఫోన్ చేస్తే మేము తీసుకోవడం జరుగుద్ది. అయితే మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవరిదన్నా పనికొస్తుంది అన్నాం, కానీ ఒక 3 డిసీజెస్ మాత్రం పనికిరావు. ఒకటి ఏంటి అంటే ఎయిడ్స్, రెండోది పచ్చకామెర్లు జాండీస్, మూడోది ఏంటంటే బ్లడ్ క్యాన్సర్. ఈ 3 తప్పించి ఎవరిదైనా ఈ చనిపోయిన తర్వాత 8 గంటల లోపల కనుక కళ్ళను తీసుకుంటే మనం ఇంకో ఇద్దరికి కంటి చూపించిన వాళ్ళమవుతాం. ఈ విషయం మీకు అయితే. ఇంకోటి ఏంటంటే మాకు అందరికీ ఇప్పటిదాకా చెప్పే నేను చెప్పిన తర్వాత ఏ నెంబర్కు ఫోన్ చేయాలి, ఫోన్ చేయాలంటే మీకు ఉండాల్సిన నెంబర్ మీ దగ్గర మీ దాంట్లో ఫీడ్ చేసుకోండి I bank అని. దాని నెంబర్ 9397191919, 9397191919. అంటే ఇది యూనిక్ నెంబర్. 191919 అనేది ఒక I bank కోసం వాడేటువంటి నెంబరు. 9397 అనేది ముందు యాడ్ చేస్తే మీరు ఏ రాత్రి ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతాం, మేము వస్తాం దీనికోసం. అయితే ఇప్పటిదాకా మేము చేసినటువంటి కార్యక్రమంలో ఖమ్మం వాళ్ళందరూ కలిపి ఖమ్మం జనాల యొక్క ప్రోద్బలంతో ఇవాళ మేము చేస్తున్నటువంటి ఐ కలెక్షన్స్లో ఒక 60 to 70% ఎవరికి వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసి మాకు చెప్పి ఐ కలెక్షన్స్కు ప్రోత్సహిస్తున్నారు. వీటన్నిటికీ ఇంకా ఎక్కువగా జనాల్లోకి పోయినట్టయితే అందరూ మన దగ్గర వచ్చి చనిపోయిన వాళ్ళలో ఇవాళ మనం ఇంత చేసినా 10% కూడా కలెక్ట్ చేయలేకపోతున్నాం. అది కనుక ఒక 50% 60% దాకా కనుక కలెక్ట్ చేసినట్టయితే ఇంకా ఎక్కువగా చేయగలుగుతాం. Thank you అండి. Thank you.